ನೀನು ಮಾಡಿದೆ ನೀನು ಮಾಡಿದೆ ತಾಯಿಯ ತಾಯಿಯನ್ನು ಡ್ಯಾಶ್ ಎಂದು ಕರೆಯುತ್ತಾರೆ ಅಂತ ಶಬ್ದ ಕೊಟ್ಟರೆ ತಾಯಿಯ ತಾಯಿಯನ್ನು ಪರಬ್ಬು ಎಂದು ಕರೆಯುತ್ತಾರೆ ನಿನಗೆ ಅಜ್ಜಿನ್ ತಗರಲಿಕ್ಕೆ ಹೇಳಿಕೊಳ್ಳಿಲ್ಲ ಭಾಷೆ ಇರ್ತಾವ ಮನೆಯಲ್ಲಿ ಅವನಿಗಿಲ್ಲ ಅವನಿಗೆ ನಿನ್ನೆ ನಾನು ವ್ಯವಸ್ಥೆ ಮಾಡುವವ ಆದ್ರೆ ಬೇಡ ಅಂತ ಕೂತದ ಅವನಿಗೆ ఎరడు ఇడ్లీ బడసీదేనే ఎరడు తిందు ముగిసిది ఏను ఉళీతూ అంత అల్వ నా ప్రశ్న కొట్టదు నీ చట్నీ ఉళితు భాష ఎలాదవ నీకు చట్నీ నెక్లికే పురుసోత్తిక ఉండ జోక్లి సొన్ పిడ మ మిత్ ముప్పేత ముప్ప్యత ఏ మండె ఆచ అజ్జి అయ్యే బాణ గణ ఇంచ పాడున పాడ యాంజ గ్యారేజ్ ఓపిన ఈజన మ్యారేజ్ ఓపెన్ ఈజన సౌండ్ సమ్ పాడు ఈ ఓప్ నై మండ అజ్జి து மி எஸ் ல்ட் ஆயின மனதனி தூக்கில் ஒனசு உடுப்பே எந்தோடே ரூந்திஜு அந்த ஓடி போட பூரா தங்கே ஜீவனது அமெரிக்க நிர்ணய தாஜி திக்க நாலு மார்க்கு கம்மி அம்மர் நிர்ணய பூராண்டு పేపర్ మొట్టబడతా అంచా ఇంచ పూర గొప్ప నన్న యానే సాయి బండే ఇత్య జోక్కి జోరు సీకుంటుని పాతిరబెట్ అంగన్వాడీదా బాబు హంగు అందు పూర ఒయిన్ తుది కాల జోక్ గొప్ప పుట్టి బెటకి సయ్యారనే విధాడు మొబైల్ మొబైల్ ధర నేను అడ్రస్ మగ సయొచ్చి மொக்கெருப்பாசை பத்தாஜி சைப்பேப்பண்டே பட்டுக்கு போது எக்கால பா சைப்பே வைப்பேன் கால வாட்டாண்டா புடி மாரே கப்ப நாலு மார்க்குண்டு சத்திய சேக்கரா நாலு மார்க்க

ఎంకీ ఇంగ్లీష్ పేపర్ బరుతీర్రీ నెట్ నూదే నాలుగు దేత నిన్న రక సడ మి స్వన్ ఉండు నడు నాలుగు ఉండు ఒట్ిక నూద్రు మర్యాద సైన్ గట్టి పతండి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే దేండా ఐదు మార్గద నూర ఇలా అడవైర గొప్పి ముజి మార్గద ఐదు నా తొమ్మిది ఒప్పుడు ఫిర్వేజ్జీ కరెక్ట్ నాలు అందే ని పేపర్ గారు సైన్ మిరత అండి కొరియా ఎన్న మేరకు ఉదయానికి వాడిపోయేరు విజయ కర్ణాటకలా వాడిపోయేరు ఆరు సైతం పొట్టద్దాం మిత్రుల సైన్ వాడిపోరండి వరవరో నాలుమార్క దాకా బతుకాబేరుంది మార్కద విషయా పెప ఉండి ఇల్లాల పొన్న జోకులు పో వెడ్డడి చామలుపువా వరస్వా డ్రెస్ క్లీన్ దిప్పా ఒక పాత్ర దెక్కువా ఇల్ల గార్డెనింగ్ మలుపువా అంచిన జోకులకి నమ్మనిప్పు ఈపు అడిగి మలుపేర తిరిపిండు జోకులకు పాప ఈ కలిపొడిచి எல்லாம் மத்ன மலத்து குரன் எடுது பக்க இஞ்சின பொண்ணுலேஜ் எட் எத்தின தாம்பத்திய ஜீவன மல்த்தது கண்ணனை பொருளுடைய வந்துல சொன் பத்தொர்மத மாத்த அஞ்சாத்து ஒன் சா மல்பேரிகள்பேர்த்தி இன்ச்சின பொக் அஞ்சினே சுகி சுகி அஞ்சினே தற்பாது தற்பாது போல்புக்கு பஜி பஞ்சிகளை பேக்கரி ஐட்டம் தீர்ந்து நனத்த ஜோக்கல் மார்க்க மண்ணு பாட பஞ்சி இஞ்சினே கா உந்து